హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః, ఓం నమ శివాయ, ఓం శ్రీ సాయిరామ్. రేపే ఫిబ్రవరి ఐదు బుధవారం మాఘశుద్ధ అష్టమి. మాఘశుద్ధ అష్టమికే భీష్మాష్టమి అని పేరు. పరమ పవిత్రమైన రోజు. అయితే పరమ పవిత్రమైన ఈ పర్వదినాన కాకి కనిపిస్తే ఈ చిన్న పని చెయ్యండి చాలు, తొంభై నిమిషాల్లో కటిక దరిద్రుడైన కోట్లు సంపాదిస్తాడు. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. స్వామివారి అనుగ్రహంతో రాజయోగం పడుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మంచి ఫలితాలు కలుగుతాయి. మీ జాతక దోషాలు పోతాయి. విపరీత అదృష్ట యోగం కలుగుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మరి ఇంతకీ ఈ భీష్మాష్టమి రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాఘ మాస శుక్ల పక్షంలో వచ్చే అష్టమిని భీష్మాష్టమి అంటారు. మాఘమాస శుక్ల అష్టమి భీష్మాచార్యులు పరమాత్మలో ఏకం అవ్వాలని నిర్ణయించుకున్న రోజు. ఈ రోజును భీష్మాష్టమిగా పిలుస్తూ ఉంటారు. మాఘమాసం తెలుగు సంవత్సరంలో వచ్చే పదకొండవ నెల. చంద్రుడు మకా నక్షత్రంతో కూడుకొని ఉన్న మాసం కాబట్టి ఇది మాఘమాసం అయినది. ఇందులో ఆదము అంటే పాపము అని అర్థం. మాఘము అంటే పాపాలను నశింపచేసేది అని అర్థం. పాపాలను నశింపచేసేటువంటి శక్తి ఉన్నటువంటి మాసం కాబట్టి మాఘమాసమునకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసం విష్ణుమూర్తికి ప్రీతిప్రదమైనది. హిందూ పురాణాల ప్రకారం మాఘమాసంలో శుక్లపక్షం అష్టమి తిథి నాడు భీష్ముడు తన శరీరాన్ని వదిలిపెట్టాడు. ఈ రోజునే భీష్మ పితామహుడు మోక్షం పొందాడు. అందుకే ఈ రోజున భీష్మ పితామహుని స్మరించుకుంటూ భీష్మాష్టమి జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున భీష్ముడికి తర్పణం సమర్పిస్తే విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇక ప్రత్యేకంగా ఈ భీష్మాష్టమి రోజున కాకి కనిపిస్తే ఇలా చేయండి చాలు, తొంభై నిమిషాల్లో మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే భీష్మాచార్యుల వారు కాకుల రూపంలో భూలోకంలో సంచరిస్తారు. కాబట్టి ఈరోజు మీ ఇంటి దగ్గరకు ఏ సమయంలోనైనా సరే కాకి వస్తే ఆ కాకికి ఇప్పుడు మనం చెప్పే ఒక ప్రత్యేకమైన పదార్థాన్ని ఆహారంగా వేయండి చాలు, మీ దశ మారిపోతుంది, కష్టాలు తీరిపోతాయి, సమస్యలు పోతాయి, మీ దశ మారిపోతుంది, మీ జాతకం మారిపోతుంది, జాతక దోషాలు పోతాయి, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది, కనుక వర్షం కురుస్తుంది.
ధనానికి లోటు అనేదే రాదు. ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. కటిక పేదవాడైనా సరే రాజా ఎమ్మేలుతాడు అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఈరోజు మీకు కాకి కనిపిస్తే ఆ కాకికి పెరుగన్నంలో బెల్లం ముక్కను, అంటే చిన్న బెల్లం ముక్కను పొడిలాగా చేసేసి పెరుగన్నంలో కలిపి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది, సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈ భీష్మాష్టమి రోజు మీకు కాకి కనిపిస్తే ఆ కాకికి పెరుగన్నంలో బెల్లం కలిపి ఆహారంగా పెట్టండి. ఆ కాకి ఆహారం తినేంత వరకు అక్కడే అలా నిలబడి ఉండిపోండి. కాకి అన్నం తినేసిన తర్వాత అక్కడి నుండి తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోండి. భీష్మాష్టమి రోజు ఇలా చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. తొంభై నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. కాబట్టి భీష్మాష్టమి రోజు కాకి కనిపిస్తే అందరూ ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. కాకిని కాలజ్ఞాని అంటారు. వేకువజామునే బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని స్నానమాచరించే పక్షి కాకి. కావు కావు అంటూ ఈ బంధాలు, ఈ సిరి సంపదలు ఏవి నీవి కావు, ఏవి శాశ్వతం కావు అని అందరికీ గుర్తు చేస్తూ బోధిస్తూ అందరినీ తట్టి లేపేది కాకి. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేహం పంపి గుమిగూడి అన్ని కాకులు కలిసి ఆహారం ఆరగిస్తాయి. అంత స్నేహపూర్వకంగా మసిలేది కాకే. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి అన్ని సమీకరణాలు చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేవి కాకులు. ఆడకాకి మగకాకి కలవటం కూడా పరుల కంట కలవకుండా ఎంతో గోప్యంగా కరుస్తాయి. కాకులు అంత గుప్త జ్ఞానం కలిగి ఉండటం చెప్పదగ్గ విషయం. కాకి మరణిస్తే అన్ని కాకులు గుమిగూడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానమాచరించి గూటికి చేరి మంచి ఆచరణ కాకులదే. సూర్యాస్తమయ సమయానికి గూటికి చేరే సలక్షణమైన అలవాటు సమయపాలన కాకులదే. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణని కూడా కాకులదే. ఈ భూమిపై కాకులేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తూ ఉంటే ఎవరో కావలసిన బంధువులు వస్తారు కాబోలు, అందుకే కాకి అరుస్తుందనేవారు మన పెద్దలు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుఫానులు వచ్చే ముందు కాకులు సూచన చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయట ఎగురుతాయి. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. కాకులు చాలా తెలివైన పక్షులు. ఒకసారి రావణుడి భార్య నుంచి తప్పించుకునేందుకు దేవతలంతా ఒక్కొక్క జంతువులోకి ప్రవేశించారు. తొండంలోనికి కుబేరుడు, లేడిలోకి ఇంద్రుడు, నెమలిలోకి వరుణుడు, యముడు కాకిలోనికి ప్రవేశిస్తాడు.
రావణుడి నుంచి తప్పించుకున్న తర్వాత ఆయా జంతువుల శరీరంలో నుంచి బయటకు వచ్చిన దేవతలు అందరికీ వరం ఇస్తారు. లేడికి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్టుగా అందంగా ఉండే వరం ఇచ్చాడు ఇంద్రుడు. అందుకే లేడీ ఒళ్ళంతా కూడా కళ్ళున్నట్టుగా కనిపిస్తుంది. వర్షం పడే సమయంలో ఆనందంతో పురివిప్పి అందంగా ఉండేలాగా నెమలికి పింఛం ఇచ్చాడు వరుణుడు. కాకికి బలవర్ణనం తప్ప స్వతహాగా మరణం ఉండదని వరం ఇచ్చాడు. అంతేకాదు, తను ప్రాణులన్నిటికీ రోగాలను కలిగించేవాడు గనక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలు ఏమీ రావు అని అన్నాడు. అవి చిరాయులై ఉంటాయని కాకులకు వరాన్నిచ్చాడు యముడు. మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకంలో ఉన్నవారికి తృప్తి కలుగుతుందని అన్నాడు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాలను ఇచ్చినందువలన ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు. ఒకసారి ఒక కాకి మనసుకు బాధ కలిగి సూర్యుడి గురించి తపస్సు చేస్తుంది. సూర్యుడు ప్రత్యక్షమై, ఏం కాకి, ఎందుకు ఈ తపస్సు, ఏం కావాలి నీకు అని అడుగుతాడు. దానికి కాకి, ఏం చెప్పమంటారు స్వామి, మా రంగు, గొంతు, శబ్దం చూసి అందరూ అసహించుకుంటున్నారు. లోకంలో మలిన పదార్థాలను తిని కాలం వెల్లదీస్తున్నాము. లోకంలో ప్రతి జంతువు, పక్షి ఎవరో ఒకరికి వాహనంగా ఉండి కీర్తి గడిస్తున్నాయి. అలా మమ్మల్ని కూడా దీవించి గుర్తింపు కలిగేలాగా దీవించండి స్వామి, అదే నా కోరిక అంటుంది కాకి. అప్పుడు సూర్యుడు ఆలోచించి, పితృదేవతలకు పెట్టే పిండము నీవు తప్ప మరే పక్షులు తినవు. ఆ పిండము నీవు తింటేనే ఆ ఆహారం పితృదేవతల ఆకలి తీరుతుంది. ఇంకో వరం ఏమిటంటే, నా కొడుకు శనీశ్వరుడు, ఆయనకు వాహనంగా ఉండడానికి ఏ జంతువులు పక్షులు ముందుకు రావటం లేదు. నీవు వాహనంగా ఉండు, ఎలాంటి ఇబ్బంది లేదు అని వరం ఇస్తాడు. అలా నువ్వు గుర్తింపు పొందుతావు అని సూర్యుడు రెండు వరాలను ఇస్తాడు కాకికి. అలా కాకికి శనీశ్వరుడికి వాహనం అవుతుంది. కొంతకాలం గడిచాక కాకి శనీశ్వరుని ప్రార్థించి, స్వామి, కేవలం ఈ పిండం తిని పితృదేవతలకు ఆహారం ఆకలి తీర్చడం వల్ల సరైన గౌరవ మర్యాదలు అందటం లేదు. ఇది ఒకటే సరిపోవటం లేదు. నాకు కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరిగేలాగా వరం ఇవ్వండి స్వామి అని అడుగుతుంది కాకి. అప్పుడు శనీశ్వరుడు ఆలోచించి, నీవు తీసుకునే ఆహారం దేవతలకు ఆహారం అవుతుందని వరం ఇస్తాడు. అప్పటి నుంచి కాకికి ఆహారం పెడితే అది దేవతలకు వెళ్తుందన్న నమ్మకం కూడా ఏర్పడింది. మహాభారతంలో భీష్మాచార్యుల వారికి ప్రత్యేక స్థానం ఉన్నది. భీష్మాచార్యుల వారు ఈ సృష్టికి విష్ణు సహస్రనామాన్ని అందించినటువంటి ఆచార్యులు. భీష్మాచార్యులు తన తండ్రి ద్వారా పొందినటువంటి వరప్రసాదం చేత తాను కోరుకున్నప్పుడు తన శరీరాన్ని విడిచిపెట్టగలడు. ఈ మేరకు ఉత్తరాయణం కోసం వేచి చూసి తన ప్రాణమును త్యాగం చేసుకున్నట్లయితే యోధుడు భీష్మాచార్యుల వారు.
మకర సంక్రాంతికి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత సూర్యుడు తమ గదిని మార్చుకునేటువంటి రథసప్తమి వరకు సరే ఆగి రథసప్తమి పూర్తయిపోయిన తర్వాత మాఘమాస శుక్ల పక్ష అష్టమి నాడు పరమాత్ముడిలో ఏకం కావాలని నిర్ణయం తీసుకున్నటువంటి రోజు భీష్మాష్టమి. భీష్మాష్టమి రోజు ఏ వ్యక్తి అయినా సరే గతించినట్టయితే తన తల్లిదండ్రులకి మరియు విష్ణు సహస్రనామం అందించినటువంటి భీష్మాచార్యుల వారికి తర్పణాలు వదలాలి. భీష్మాష్టమి రోజు గంగా స్నానం లేదా పుణ్యనది స్నానం ఆచరించటం, అలాగే నువ్వులను అన్నమును దానం చేయటం చాలా విశిష్టం. భీష్మాష్టమి నుండి భీష్మ ఏకాదశి వరకు మాఘమాస పుణ్యనది స్నానాలు ఆచరించి మహావిష్ణువును పూజించిన వారికి, ఈ మూడు రోజులు విష్ణు సహస్రనామైన పారాయణ చేసిన వారికి భీష్మాచార్యులు ఆశీస్సులు, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలిగి పాపములు తొలగి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. పగ గురించి భీష్ముల వారు చెప్పిన ఒక కథను విందాం. కురుక్షేత్ర సంగ్రామం తర్వాత అంపశయ్యం మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు రకరకాల ఉపదేశాలను చేశాడు. లౌక్యం గురించి, రాజ్యపాలన గురించి చేసిన ఈ ఉపదేశాలు కాలం మారిన విలువను మాత్రం కోల్పోలేదు. వాటిల్లో స్నేహపు పరిమితుల గురించి, పగ వలన పొంది పొంచి ఉండే ప్రమాదం గురించి చెప్పిన ఓ చిలుక కథ మనకు విలువైన పాఠాలను ఎన్నో నేర్పుతుంది. ధర్మరాజా, అనగనగా బ్రహ్మదత్తుడు అనే రాజు ఉండేవాడు అంటూ తన కథను మొదలుపెట్టాడు భీష్ముడు. ఆ బ్రహ్మదత్తుడికి ఓ చిలుక మీద అభిమానం ఏర్పడింది. ఆ అభిమానం కాస్త స్నేహంగా పరిగణించింది. చిలుక బ్రహ్మదత్తుడికి సమీపంలోనే నివసిస్తూ ఉండేది. ఇలా కాలం సాగుతూ ఉండగా ఆ చిలుకకు ఒక కుమారుడు కలిగాడు. ఆ చిన్ని చిలుకతో బ్రహ్మదత్తుడు కుమారుడు ఆడుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చిట్టి చిలుకతో ఆటలాడుతున్న రాజకుమారుడికి ఎందుకో దాని మీద కోపం వచ్చింది. అంతే, అమాంతం దానిని చిదిమి వేశాడు. ఆ దృశ్యాన్ని చూసిన చిలుకకు కోపాన్ని అణుచుకోలేకపోయింది. వెంటనే తన పదునైన గోళ్లతో అతడి కళ్ళను పొడిచి పారేసింది. దాంతో రాజకుమారుడు కాస్త గుడ్డివాడైపోయాడు. చిలుక అంతటితో ఆగలేదు. నేరుగా రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, నీ కుమారుడు నా కళ్ళను చంపి తప్పు చేశాడు. అందుకు ప్రతిఫలంగా నేను అతడిని గుడ్డివాడిని చేశాను. ఇందులో నా తప్పేమీ లేదు. అయినా ఇక మీదట నేను ఇక్కడ ఉండలేను, సెలవు అని చెప్పింది. చిలక మాటలు విన్న రాజు, చిలుక, నువ్వన్నది నిజమే. జరిగిన దాంట్లో నీ తప్పేమీ లేదు. రాజకుమారుడు నీ కొడుకుకు హాని తలపెట్టాడు కాబట్టి ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు నన్ను వదిలి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? జరిగిందేదో జరిగిపోయింది. దయచేసి ఇక మీదట కూడా నాతో స్నేహంగా ఉండు అంటూ అర్థించాడు.
అప్పుడు చిలక రాజుతో, రాజా, నేను నీ కుమారుని గుడ్డివాడిగా మార్చేశాను కాబట్టి నీలో నా మీద పగ ఏర్పడి తీరుతుంది. పగ నాలుగు రకాలుగా ఏర్పడే అవకాశం ఉంది. ఇతరుల భూమిని చే చేజెక్కించుకోవడం వల్ల, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాల వల్ల, ఆడవారి మధ్య మాట మాట పెరగడం వల్ల, ఎదుటివారిని మనసును గాయపరచటం వలన పగ ప్రగులుతుంది. అట్లాంటి ప్రతికూల భావాలు ఒక్కసారి మొదలైతే ఇక వాటికి అంతమంటూ ఉండదు. అలాంటి విద్వేషకరమైన వాతావరణంలో ఎవరిని నమ్మడానికి లేదు. నేను నీ కొడుకుకి హాని తలపెట్టాను గనక నీలో నా మీద ద్వేషం మొదలయ్యే ఉంటుంది. కాబట్టి నీ తీయటి మాటలను విని నేను ఇక్కడ ఉండలేను అంటూ తుర్రుమంది చిలుక. కాబట్టి ఓ ధర్మరాజా, రాజనేవాడు ఆ చిలుకలాగా తన జాగ్రత్తలో తను ఉండాలి. తన రాజ్యంలో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. శుతిమెత్తగా మాట్లాడుతున్నట్టు కనిపించాలే కానీ మనస్సు మాత్రం దృఢంగా ఉండాలి. అందరినీ నమ్మినట్లు ఉండాలి, కానీ తన జాగ్రత్తలో తాను ఉండాలి. ఎవరితోనూ అద్దులు దాటి చనువుగా మెలగకూడదు. వ్యసనాలలో పడి విచక్షణను మర్చిపోకూడదు. అనుకున్న కార్యం పూర్తయ్యేదాకా రహస్యాన్ని బట్టబయలు చేయకూడదు. అంతేకాదు, పూర్తిగా తీరని రుణం, పూర్తిగా ఆరని మంట, పూర్తిగా చల్లారని పగ, ఈ మూడిటి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడైనా సరే ప్రాణాంతకంగా పరిగణించబడవు అంటూ ముగించాడు భీష్ముడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి భీష్మాష్టమి రోజున, రేపే భీష్మాష్టమి కాబట్టి కాబట్టి ఈరోజు మీరు ఏ సమయంలోనైనా కాకి వస్తే ఆ కాకికి ఇప్పుడు మనం చెప్పే ఒక ప్రత్యేకమైన పదార్థాన్ని ఇప్పుడు ఆహారంగా వేయండి చాలు, మీ దశ మారిపోతుంది, కష్టాలు తీరిపోతాయి.